మురళి నాయక్. సరిహద్దుల్లో అనునిత్యం మంచు కొండల్లో నిలబడి ఆకలికి ఓర్చుకొని కుటుంబాన్ని సైతం వదులుకొని నిరంతరం 24 గంటలు రాత్రి పగలు ఈరోజు పాకిస్తాన్ తో యుద్ధం చేస్తూ ఈరోజు వీర జవానులు, ఈరోజు ఆర్మీ సైనికులు మనకు రక్షణగా నిలబడతా ఉన్నారు. వారికి ఎవరైతే ఆర్మీ జవాన్లు ఉన్నారో దేశవ్యాప్తంగా వారికి ప్రతి ఒక్కరు కూడా పాదాభి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం దయచేసి. ఎందుకంటే పాకిస్తాన్ సైనికులు ఈరోజు భారతదేశంలో ఎవరిని కూడా మిగుల్చొద్దని చెప్పేసి మనకు ఈరోజు దాడులు చేస్తా ఉన్నారు. నిన్న 2 రోజుల నుంచి కూడా కంటిన్యూగా రాత్రి పగలు ఈరోజు యుద్ధాలు జరుగుతా ఉన్నాయి. మరి పాకిస్తాన్ నాయకులకు, సైనికులకు చెప్తా ఉన్నాం, ఖబర్దార్, ఈరోజు భారతదేశం కూడా శాంతి స్వేచ్ఛతో ఈరోజు ఓపికతో ఉన్నారు. ఎందుకంటే భారతదేశం అనేది మేము ఎవరిని కూడా ప్రాణాలు తీయొద్దనే ఉద్దేశంతో, శాంతియుతంగా ఉండాలనే ఉద్దేశం, మంచి ఉద్దేశంతో ఈరోజు ఉన్నారు. కానీ ఏది కూడా శాతగానితనం అనుకోవద్దు. ఈరోజు మా ఆర్మీ సైనికులు తలుచుకుంటే ఈరోజు పాకిస్తాన్ కూడా ఈరోజు ప్రపంచ పటంలో ఉండదు. కాకపోతే ఈరోజు శాంతియుతంగా సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈరోజు పోరాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా దేశంలో దేశం కోసం పోరాడే సైనికులకు మేము ఎల్లవేళలా అండగా నిలబడతాం. అవసరమైతే దేశం కోసం అవకాశం ఇస్తే మేము కూడా మీతో పాటు నడవడానికి కూడా ఈరోజు మేము సిద్ధంగా ఉన్నాం ఖచ్చితంగా. కాబట్టి ఆర్మీ సైనికులారా, మీరు ధైర్యంగా నిలబడండి. ఈరోజు ధైర్యంగా ఉండి మన దేశాన్ని కాపాడుకోవడానికి మీరు ముందుగా ఉండి భారతదేశం ప్రతి ఒక్కరు కూడా మీకు అండగా దండగా నిలబడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మురళీ నాయక్ గారు నిజంగా చాలా బాధాకరం. వారు నిన్న అమరుడైండు. ఈరోజు అంత్యక్రియలు కూడా ఉన్నాయని చెప్పేసి ఆంధ్రలో.